నమస్తే అండి, నేను మీ Venkat Goud. నేను ఈరోజు గ్రూప్ సభ్యులందరికీ తెలియజేయాలనుకున్నది ఏంటంటే, మీరు ఏ పార్టీలన్నా తిరగండి, స్నేహం చేయండి, కానీ హిందుత్వానికి మద్దతు ఇచ్చే పార్టీకి ఓటేసి గెలిపించండి. ఎందుకంటే 200 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారికి మంచితనంతో ఆశ్రమం ఇస్తే మనల్ని కొల్లగొట్టి ఎంత వాడుకోవాలని అంత వాడుకొని మన యొక్క సంస్కృతిని దెబ్బతీసి వేదాలను ఎత్తుకపోయి వాళ్ళదంతా మనకు రుద్దిపోయారు. తర్వాత నైజాంలు ఎంత ప్రయత్నించినా, ఎంత తొక్కాలనుకున్నా అది సనాతన ధర్మం అనేది తుడిచిక పెట్టడం ఎవరికి సాధ్యం కాదనేది కాలేక వాళ్ళే ఒప్పుకొని పక్కకు జరిగారు. ఈరోజు డైరెక్ట్ మనపై అటాక్ చేయలేక మనం తినే ఆహారంలో వివిధ రకాల భయంకరమైన కెమికల్స్ కలుపుతుర్రు. మన యొక్క సంతతి ఉత్పత్తి కాకుండా కూడా బిర్యానీలలో ట్యాబ్లెట్స్ కలుపుతురంట. ఇటువంటి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళను మనం ఫస్ట్గా అవాయిడ్ చేసి వాళ్ళ దగ్గర కొనడం మానేయడం మంచిది. మానేసి మన యొక్క ధర్మానికి మద్దతు ఎవరైతే ఇస్తారో అందరు ఉన్నారు, మనకు మంచి స్నేహితులు కూడా ఉన్నారు, వాళ్ళకు మనం సపోర్ట్ చేయాలి, వాళ్ళ దగ్గరనే కొనాలి. Thank you, thank you very much.